అందరికీ నమస్తే అండి. ఈరోజు పచ్చిశనగపప్పు కొబ్బరి కూర చేస్తున్నాను. ఇది వచ్చేసి చాలా సింపుల్ అనమాట. సో అది ఎలా ముందుగా వచ్చేసి నేను పచ్చిశనగపప్పు వచ్చేసి హాట్ వాటర్ వేసి కొంచెం ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఒక కప్పు పప్పు వచ్చేసి, కొబ్బరి కూర కూడా ఒక చెక్క వచ్చేసి కొబ్బరి ముక్కలని కట్ చేసి మిక్సీలో వేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర అండ్ ఒక 4-5 వచ్చేసి వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, వెల్లుల్లిపాయ పలుకులు. ఇంకా మీరు ఇందులోనే వచ్చేసి అల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొద్దిగా అల్లం ఎక్కువగానే వేసుకున్నానండి, మీరు కావాల్సినంత వేసుకోవచ్చు. అది అల్లం ఎక్కువగా వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇవన్నీ గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని కొద్దిగా నూనె పోసుకున్నానండి. పోసుకొని పోపు దినుసులు అనేది వేసుకున్నాను. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇదే ప్లేస్లో మీకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. సో అది వచ్చేసి బాగా ఫ్రై చేసేసుకోండి. పోపు అనేది బాగా వేగాలి. సో ఈ పోపులో వచ్చేసి నేను ఇంగు కూడా వేసానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యిందనమాట. అది కూడా వేసుకొని మీరు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ తరగండి. ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన కూరకని ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగాలన్నమాట. సో వేగటం కోసం వచ్చేసి మనం కొద్దిగా ఉప్పు వేసుకొని వేపుకుంటే త్వరగా వేగుతుంది, మంచి కలర్ కూడా వస్తుందండి. సో మన ఇంట్లో కొబ్బరి కూర పచ్చిశనగపప్పు చాలా మంచి హెల్దీ రెసిపీ కూడా అండి. మంచి కూర బాగుంటుందన్నమాట. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో పచ్చిమిర్చి కూడా 2-3 కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత రెండు కలిపి కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి. చెప్పాను కదండి, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని నేను వచ్చి ఫ్రై చేసుకున్నాను అనమాట. అది కొంచెం బాగా వేగటం కోసం త్వరగా. సో కొద్దిగా వేగిన తర్వాత వచ్చేసి నేను ఆల్రెడీ పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నానని చెప్పాను కదండి. హాట్ వాటర్ వేసి నానబెట్టుకుంటే తక్కువ పావు గంటలో మనం నానిపోతుంది అనమాట. సో ఆ పప్పు వచ్చేసి నేను ఇందులో మొత్తం వేసేసుకున్నానండి. ఆ పప్పు నుంచి వాటర్ కొంచెం ఉంటుంది కదండి, అది తడి అనేది పోయేంత వరకు మా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు అడిగి కలిపి మనం మంచిగా ఫ్రై చేసుకుంటే కూర మంచి టేస్ట్గా వస్తుందండి. ఈ కొబ్బరి కూర అల్లం అవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం ఇవన్నీ ఆల్రెడీ ఇప్పుడే ఫ్రై చేయాలంటే ముందుగా ఏం ఫ్రై చేయలేదు కాబట్టి కూరలో వేసినప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. వేగుతూ ఉంటే మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ కూర వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది మన టిఫిన్స్లో అయినా లేదంటే ఊరికనే ఉట్టినగా తిన్నా కూడా బాగుంటుంది. అన్నంలోకి వేడివేడి అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇంకా టమాటా వచ్చేసి పెద్ద టమాటో ఒకటి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకున్నానండి. బాగా పండిన టమాటో అయితే కూర ఇంకా మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు టమాటో ఇంకా గ్రేవీ గుజ్జుగా కావాలంటే ఇంకొకటి ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి బాగా ఫ్రై చేశానండి. బాగా ఫ్రై చేసిన తర్వాత మనం తగినంత కారం వేసుకున్నాము. ఒక స్పూన్నర వేసుకున్నానండి నేను. ఉప్పు మాత్రం ఇప్పుడు వేయకూడదు అనమాట. కూర మొత్తం అయిపోయాక వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు వేస్తే, ఎక్కువగా వేస్తే కూర అనేది ఉడకదనమాట. పప్పు ఉడకాలి కదండి, సో అందుకని వేసుకోలేదండి. ఇది వచ్చి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత ఇంకా మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. ఇదే టైంలో నేను వచ్చేసి కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను.
మనకి అడుగంటకుండా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలండి. కూర టేస్ట్ అంతా ఫ్రై చేసినప్పుడే బాగుంటుందన్నమాట. మనం శనగపప్పుతో ఇలా మంచిగా కూర చేసుకోవచ్చండి. బూరెలు ఇలా గారెలు కాకుండా ఇలా మంచిగా కూర కూడా చేసుకుని మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట, కమ్మగా ఉంటుంది. తగిన నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని బాగా ఉడికేంత వరకు నాకైతే ఒక 5 నిమిషాలు పట్టిందండి పప్పు ఉడకడానికి. సో మూత పెట్టేసి ఉంచుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి దీన్ని టిఫిన్స్లో కానీ రైస్లో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నాకు వచ్చేసి లాస్ట్ ఇది ఉడికిన తర్వాత క్లిప్ అనేది మిస్ అయిందనమాట. కూర అయితే మంచి టేస్ట్గా మంచి కలర్ఫుల్గా వచ్చిందండి. మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.